N99 news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ రాజా పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు రాజన్న యువసేన సభ్యులు స్థానిక కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో గర్భిణీ స్త్రీలకు, రోగులకు మరియు సిబ్బందికి పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మా అందరికీ ఆరాధ్య దైవం, ప్రజానాయకుడు, సేవా తత్పరుడు, యువతరానికి మార్గదర్శకంగా నిలిచిన స్వర్గీయ దివంగత నేత వరపుల రాజా సతీమణి సత్యప్రభ రాజా మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజల ఆశీస్సులతోటి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలుస్తారని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి దేవుని ఆశీస్సులు మెండుగా ఉండాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలోని ప్రత్తిపాడు రాజన్న యువసేన సభ్యులు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసుకో తల్లి.
రోజు సత్యప్రభ గారు పుట్టినరోజు అమ్మ. వరుపుల రాజా గారి భార్య తెలుగుదేశాన్ని పోటీ చేశారు ఆవిడ. ఆవిడ పుట్టిన
ఓకే ఓకే.
మా అందరి అభిమాన నాయకుడు శ్రీ దివంగత నేత వరుపుల రాజా గారి సతీమణి ఎన్డీఏ కూటమి అభ్యర్థి వరుపుల సత్యప్రభ గారు జన్మదినం సందర్భంగా ఈరోజు ప్రత్తిపాడు గ్రామంలో రాజన్న యువసేన సభ్యులందరూ కూడా పెద్దల ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో ప్రతి పేదవాడికి కూడా ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆవిడ నిండు నూరేళ్ళు ఆరు ఆరోగ్యాలతో ఉండి ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో నడిపించి ఒక నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఒక 25 సంవత్సరాలు సేవలో ఉండాలని చెప్పేసి అని కూడా మేము అందరూ కోరుకుంటూ ఆవిడ ఆరోగ్యాలు బాగుండి ఆవిడ నిండు నూరేళ్ళు బాగుండాలి అని పేదలందరికీ కూడా ఇవాళ ఫ్రూట్స్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఆవిడకి ఒక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మేమందరం కూడా కోరుకుంటున్నాం.
ప్రత్తిపాడు నియోజకవర్గం. నా పేరు రావూరు సత్యరాజు, తాతాజీ అంటారు. ఇవాళ వరుపుల సత్యప్రభరాజా గారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి బ్రెడ్స్ ఫ్రూట్స్ పంచిపెట్టినాం. ఆవిడకి ఉన్నత శిఖరాలకి ఎదిగి మరి మరి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి.